సాయి ప్రియ నగర్ కాలనీ శ్రీశ్రీశ్రీ సీతారామలింగేశ్వర స్వామివారి ఆలయ శంకుస్థాపన ముఖ్య అతిథులు corporator Sharada Eshwar Reddy and cooption సభ్యులు చినుమల జగదీష్ రెడ్డి, trs పార్టీ నాయకులు కేవి గౌడ్ ఈరోజు ఉదయం ఫీర్జాదిగూడ మున్సిపల్ పర్వతాపూర్ గ్రామంలో సాయి ప్రియ నగర్ కాలనీ రోడ్ నెంబర్ 3లో శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి ఆలయ శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ శారదా ఈశ్వర్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు చినుముల జగదీశ్వర్ రెడ్డి, కేవి గౌడ్ గారు విచ్చేసి ఆలయ నిర్మాణ పూజలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ పర్వతాపూర్ విలేజ్ సాలార్జంగ్ కంచ సాయిప్రియ నగర్లో ఈరోజు సీతారామలింగేశ్వర స్వామి ఆలయము శంకుస్థాపన భూమి పూజ జరుపుకోవడం జరుగుతున్నది. ఇంతవరకు కాలనీల గుళ్ళు లేవు కాబట్టి మన అందరం కలిసి విరాళ రూపకంగా వేసుకొని కాలనీలో గుడి నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ గుడికి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి మన కోఆప్షన్ మెంబర్ జగదీశ్వర్ రెడ్డి గారికి, సీనియరు trs సభ్యులు వెంకటేష్ గౌడ్ గారికి, కాలనీ అధ్యక్షులు మన వెంకరెడ్డి గారికి, సంజీవ్ రెడ్డి గారికి, రంజిత్ గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, కాలనీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు.
మళ్ళీ నువ్వు మాట్లాడేటప్పుడు ఇటు వస్తుంది.
ఈ గుడి ఇప్పటితోటి దినదినంగా రోజు రోజుగా మంచిగా వేగంగా పనులు పూర్తయ్యి తొందరగా గుడి నిర్మాణం అయ్యి మంచిగా గుడి ప్రతిష్ట చేసుకొని అంత నిర్మాణం అయిపోయి కాలనీలో మంచి గుడిగా పేరొందాలని మనం అందరం మంచి కలిసికట్టుగా చేసుకోవాలని వచ్చినటువంటి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండలం 3వ డివిజన్లోని సాయిప్రియానగర్ కాలనీలో ఒక సీతారామలింగేశ్వర స్వామి ఆలయం కట్టాలని సంకల్పం చేసుకొని ఈ కాలనీ పెద్దలు, కాలనీ ప్రెసిడెంటు, కార్యవర్గం అందరూ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలు అందరితో సంప్రదించి ఒక మంచి సీతారామలింగేశ్వర స్వామి ఆలయం కట్టాలని సంకల్పం చేశారు. దానికి సంబంధించిన ఈరోజు భూమి పూజ చేసుకొని వారు ఈ గుడి ఆలయం ప్రారంభోత్సవం చేసినారు ఈరోజు. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే గడిచిన కాలంలో ఇక్కడెక్కడ కూడా మనకు పక్కన సత్యనారాయణపురంలో టెంపుల్స్ ఉన్నాయి, కానీ ఇది ఇంత పెద్ద లేఅవుట్, దాదాపు 2000 ప్లాట్లు ఉన్న లేఅవుట్లో ఒక గుడి నిర్మించాలని సంకల్పం చేయడం చాలా సంతోషకరమైన విషయం.
మరి ఈ సంకల్పాన్ని అదేవిధంగా ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతోటి, ఆ మహాశివుని ఆశీస్సులతోటి ఈ ఆలయం పెద్ద ఎత్తున నిర్మించి అందరి సహకారాలు తీసుకొని, కాలనీ పెద్దల సహకారం తీసుకొని వాళ్ళు సంకల్పం ఏదైతే చేసిరో ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోయి ఆలయాన్ని పెద్ద ఎత్తున నిర్మించి ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జిల్లా మల్కాజ్గిరి డిస్టిక్ పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని పర్వతాపూర్ సాయిప్రియ కాలనీలోని ఇవాళ సీతారామ లింగేశ్వరామి ఆలయ భూమి పూజ జరిగింది. దీన్ని మంచి కాలనీవాసులంతా కలిసికట్టుగా దీన్ని మంచి విజయవంతం చేసి మంచి గుడి నిర్మించుకొని మంచి భక్తి శ్రద్ధలతో కొలవాలని నేను నా యొక్క కోరుచున్నాను.
సాయిప్రియ కాలనీలో మన శ్రీ సీతారామ లింగేశ్వర స్వామి దేవస్థానానికి మొదలుపెట్టుకున్నాము, భూమి పూజ చేసుకుంటున్నాము.
భూమి పూజ.
త్వరలో తొందరగా కంప్లీట్ చేసుకొని తొందరగా పూర్తి చేసుకొని మన కాలనీకి అందరూ పూజలు చేసుకోవడానికి ఉంచాలి. ప్లస్ అందరూ సహకరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదములు.